సార్ వచ్చినప్పుడు మనం హలో ఫ్రెండ్స్, welcome to మా ఊరు ముచ్చట్లు అండి. చూస్తున్నారు కదండి, మనం అయితే ఇప్పుడు మన కృష్ణానది దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఎందుకు ఏంటి అంటే ఈ కొండవీటి వాగు నీళ్ళు అయితే పంపింగ్ చేస్తున్నారు కదండి, అది ఎలా జరుగుతుంది ఏంటి అనేది చూద్దాం. అలాగే ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. అలాగే కొత్తగా ఎవరు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవంతా కొండవీటి వాగు సంబంధించి అనమాట. ఈ పంపింగ్ హౌస్ అండి. మీకు అటువైపు కూడా వెళ్ళి చూపిస్తాను వాటర్ ఫ్లో ఎలా ఉంది ఏంటి అనేది. ఇక్కడైతే మనం చూసుకోవచ్చండి, మొత్తం పదిహేను పంపింగ్ పంప్స్ అండి అవి. అయితే మనకి ఇప్పుడు వచ్చేసి ఒక ఐదు అయితే ఆన్ చేశారనమాట. మొన్న మనం చూసుకుంటే దగ్గర దగ్గర ఒక పది అయితే ఆన్లో ఉన్నాయి, ఆన్ చేసి ఉన్నాయండి. ఇప్పుడైతే ఒక ఐదు అయితే ఆన్ చేసి ఉన్నాయి అనమాట. ఒకసారి మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తా చూడండి. అలాగే మనం ఆ పైకి కూడా వెళ్ళి చూద్దామండి. చూస్తున్నారు కదండి ఎంత అందంగా ఉందో. ఇప్పుడైతే ఆ మద్రాస్ కాలువకి అటువైపు, అలాగే ఆ బందర్ రోడ్డు అక్కడ కాలువకి దానికి కూడా రెండిటికి ఈ నీటి సరఫరా అయితే ఆపేశారండి. ఈ వాటర్ ఫ్లో మొత్తాన్ని అయితే సముద్రంలోకి అయితే రిలీజ్ చేస్తున్నారనమాట. మనకి ముందు వైపు చూసుకుంటే ఒక అరవై ఐదు గేట్లు అయితే ఎత్తే ఉన్నాయండి కృష్ణానదికి సంబంధించి. సిక్స్టీ ఫైవ్ గేట్స్ని అయితే ఓపెన్ చేసి పెట్టారనమాట. చూడొచ్చు మొత్తం మీరు ఎలాగా వాటర్ ఫ్లో ఉంది ఏంటి అనేది. ఫోటోలు దిగడానికి కూడా వస్తున్నారండి చాలా మంది అయితే. ఇది వచ్చేసి మనకి సీతానగరం ఈ కరకట్ట రోడ్డు స్టార్టింగ్ పాయింట్ దగ్గర అయితే ఉండిద్ది అనమాట. చూడొచ్చు మీరు. ఇవి కొండవీటి వాగులో వాటర్ ఎక్కువ అయితేనండి ఇలాగా పంపింగ్స్ అయితే ఆన్ చేస్తారనమాట. లేదంటే దాన్ని మద్రాస్ కాలువలోకి అయితే రిలీజ్ చేసేస్తారండి గేట్స్ ద్వారా. వాటర్ ఎక్కువ ఫ్లో ఉంటేనే మనకి పంపింగ్స్ అనేవి ఆన్ చేస్తారనమాట. అలాగే మీకు పైకి వెళ్ళి చూపిస్తా ఫ్రెండ్స్. చూస్తున్నారు కదండి ఇక్కడ నుంచి ఎంత బాగుందో. అలాగే మీకు ఇంకా ముందుకెళ్ళి చూపిస్తా. ఇదిగోండి ఇక్కడైతే మంచిగా గార్డెన్ లాగా అయితే ఉందన్నమాట, చూడొచ్చు మీరు. అలాగే ఇప్పుడు వాటర్ చూద్దాం.
ఎగసి ఎగసి పడుతున్నాయండి వాటర్ అయితే. చూడొచ్చు ఎంత ఫ్లో మీద వస్తున్నాయో. ఇది మొత్తం రెండు వందల ఇరవై రెండు కోట్లతో అయితే మొదలు పెట్టారండి. ఈ పంపింగ్ హౌస్ అనేది రెండు వేల పద్దెనిమిదిలో అయితే చేశారన్నమాట. రెండు వేల పద్దెనిమిదిలో అయితే నిర్మించారు. ఇక్కడ చూడొచ్చండి, ఆల్రెడీ మనం మొన్నే చూసాం అనమాట ఈ ఎన్ని పంప్స్ ఆన్ చేశారు ఏంటి అనేది. ఇప్పుడు కూడా ఎలా ఉంది అని చూపించడం కోసం అయితే వీడియో తీస్తున్నా అండి. అలాగే ఈ పంప్ కూడా చూడొచ్చు ఎంత భారీగా ఉందో. ఇప్పుడైతే ఐదు పంప్స్ అయితే రన్నింగ్ లో ఉన్నాయండి, చూడొచ్చు మీరు మొత్తం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాగే మన అమరావతిలో జరిగే ప్రతి పని చూపిస్తా అండి. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఎంత ఫోర్స్ మీద వస్తున్నాయో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. సార్ చూడండి మీరే ఎలా ఉంది ఏంటి అనేది. మనం ఇంకా కిందకి వెళ్ళి చూపిస్తా అండి అక్కడ నుంచి మీకు. మనమైతే ఇందాక అక్కడ నుంచి చూసాం అనమాట.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే బాగా కనిపిస్తుంది మనకి. మొత్తం ఐదు పంప్స్ అయితే ఆన్ చేశారు. పోయినసారి వచ్చినప్పుడు మనం పది పంప్స్ అయితే ఆన్లో ఉన్నాయండి. అలాగే మనం అటువైపు వెళ్ళి చూద్దాం ఎలా ఉంది ఏంటి అనేది. మీకు ఈ కాలువ మన కొండవీటి వాగు ఓవర్ఫ్లో అయినప్పుడు ఈ మద్రాసు కాలువలకి ఎలా రిలీజ్ చేస్తారో అది కూడా చూపిస్తాం మీకు అటు వెళ్ళి. ఫ్రెండ్స్, మనమైతే ఈ పంపింగ్ హౌస్ పక్కనే ఉన్నాం అనమాట. ముందు వైపు అయితే ఈ కొండవీటి వాగుకు సంబంధించి పనులు అయితే చేస్తున్నారండి. ఈ నదిలో పేరుకుపోయిన గుర్రపు డెక్క ఇవి మొత్తం అయితే తొలగిస్తున్నారు. ఒకసారి వెళ్ళి చూద్దాం. ఇటు నుంచి మనం డైరెక్ట్ ఉండవల్లి అయితే వెళ్ళిపోవచ్చండి. ఇది ఉండవల్లిలో కలిపే రోడ్డు అనమాట. ఈ కరకట్ట మీద ఎవరన్నా వచ్చినప్పుడు ట్రాఫిక్ జామ్ అవుతున్నప్పుడు ఈ రోడ్లోకి అయితే మళ్ళిస్తారనమాట వాహనాలన్నీ. ఇక్కడ నుంచి మనం సీఎం గారి ఇల్లు దాటిన తర్వాత కరకట్ట మీదకి అయితే ఎక్కుతామండి. మళ్ళా అక్కడ దాకా అయితే మళ్ళిస్తారనమాట దీన్ని. అలాగే మీరు ఇక్కడ చూడొచ్చు, ఇదిగోండి ఇదంతా ఈ పంపింగ్ హౌస్ అండి. చూడొచ్చు మొత్తం ఈ గుర్రపు డెక్క ఎలా పేరుకుపోయింది ఏంటి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదంతా కొండవీటి వాగు అనమాట. చూడొచ్చు ఎంత ఫ్లో మీద వస్తుందో, చాలా స్పీడ్గా అయితే వస్తున్నాయండి వాటర్. మనం మొత్తం అమరావతిలో నుంచి వాటర్ మొత్తం అనమాట ఇటువైపు అయితే ఈ కొండవీటి వాగులోంచి ఇటైతే వచ్చేస్తాయి అనమాట. మామూలుగా మనకైతే ఇదిగోండి ముందు కనిపిస్తుంది కదండి, అక్కడైతే మద్రాసు కాలువలోకి అయితే మళ్ళిస్తారనమాట. ఆ బ్రిడ్జి కింద నుంచి అక్కడైతే గేట్స్ ఉంటాయండి. తక్కువ ఫ్లో వచ్చినప్పుడేమో మద్రాసు కాలువలోకి అయితే మళ్ళిస్తారనమాట. ఎక్కువ ఫ్లో అయిపోయినప్పుడే ఇలాగా పంపింగ్ సిస్టమ్ ద్వారా కృష్ణానదిలోకి అయితే రిలీజ్ చేస్తారండి.
చూడొచ్చు మీరు పంపింగ్ షెడ్ ఎలా ఉంది ఏంటి అనేది. మీరు ఇక్కడ చూసుకోవచ్చండి, ఇదే అనమాట మద్రాస్ కాలువ. చూడొచ్చండి మొత్తం ఇక్కడ కూడా మనకి టూ గేట్స్ అయితే ఎత్తారనమాట. చూడొచ్చు మొత్తం నీళ్లు ఎలా వెళ్తున్నాయి ఏంటి అనేది. అందుకే అటువైపు ఫైవ్ పంప్స్ ఆన్ చేశారండి, ఇటువైపు అయితే టూ గేట్స్ అనేవి ఎత్తారు. సార్ ఇక్కడ చూడొచ్చు మీరు మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది చూడొచ్చండి. మొత్తం ఎలాగైతే లారీల్లోకి అయితే లోడ్ చేస్తున్నారో. చాలా పెరిగిపోయిందండి ఈ గుర్రపు డెక్ అయితే. ఈ ఫ్లో ఉండడం వల్ల మొత్తం వచ్చి పంప్స్ దగ్గరికి అయితే వచ్చి చేరిందనమాట. ఆ వెనకమాల చూస్తున్నారు కదండి, అది వచ్చేసి పీడబ్ల్యూడి వర్క్ షాప్ అండి. చూడొచ్చు వెనకమాల, దాన్ని కూడా రెన్యూ రిమోల్డ్ అయితే చేస్తున్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా చేస్తున్నారు ఏంటి అనేది. అది ఉంది జేసీబీ అయితే పైకి వస్తుంది అనమాట, దానిలోకి ట్రక్లోకి అయితే నింపుతున్నారండి. చాలా పెరిగిపోయిందండి అసలు, చూడొచ్చు మీరు. మొత్తం అదేనండి, చూడొచ్చు మొత్తం ఎంత గుట్టలాగా పోసారో. మొత్తం పెద్ద గుట్టలాగా అయితే పోసారండి మొత్తం చూడొచ్చు. పైన ఉన్న జేసీబీ ఎత్తి లారీలోకి అయితే పోస్తుంది. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత పేరుకుపోయింది ఏంటి అనేది. ఇట్లాగే అమరావతిలో జరిగే ప్రతి పని ఏ ఒక్కటి మిస్ అవ్వకుండా మీకైతే మీ ముందుకైతే తీసుకొస్తానండి. నన్ను అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్కి సపోర్ట్ చేయండి. మొత్తం ఉండవల్లి విలేజ్ అండి వెనకమాల. అలాగే ఇక్కడ చూడొచ్చు మనకి మనకి పాత కెనాల్ అయితే అదండి, పాత బ్రిడ్జ్ అన్నమాట. అది కొత్తగా నిర్మించింది అనమాట రెండు వేల పద్దెనిమిదిలో. చూడొచ్చు ఫ్లో ఎంత ఎక్కువ ఉందో. ఫ్రెండ్స్ మన వీడియో అయితే ఇక్కడ కొండవీటి వాగుకు సంబంధించి ఈ కెనాల్ అయితే మనకి వాటర్ ఫ్లో అనేది ఎక్కువగానే వస్తుందండి. ఇంకా మనకి ఐదు మూట ఐదు పంప్స్ అయితే ఆన్ చేశారనమాట. కృష్ణా నదిలోకి అయితే రిలీజ్ చేస్తున్నారు. అలాగే మద్రాస్ కాలువలోకి రెండు గేట్లు అయితే ఎత్తారండి. చూసారు కదా, ఈ వీడియో అంతా నచ్చే ఉండిద్దండి. నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి. ఇలాగే అమరావతిలో జరిగే ప్రతి అప్డేట్ తెలుసుకోవడం కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకొని.